హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు రాగిసంఘటి ఎలా చేయాలో చూపించబోతున్నాను నా స్టైల్లో. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ రోజుల్లో చాలా వరకు మిల్లెట్స్ తినాలనే ఉద్దేశంతో అందరూ నార్మల్ రైస్తో పాటు ఇలా మిల్లెట్స్తో కూడా రాగులు, జొన్నలు, సజ్జలు కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా. నేనైతే రాగిసంఘటి చేశాను, దానిలోకి కాంబినేషన్ మటన్ కర్రీ కూడా చేశాను. ఇంకా సంగటి మాత్రమే వీడియోలో పెడుతున్నాను. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు చూసి నేర్చుకోండి. ఈజీ ప్రాసెసే, ఈజీ ఇంగ్రీడియంట్సే, త్వరగా కూడా అయిపోతుంది. మనకి తినే వాళ్ళకి కాంబినేషన్స్ కావాలి కదా. ఇంకా ఇదిగోండి, ఆరోగ్యంగా తినాలి కదా ఎప్పుడు, ఇంట్లో ఉన్న వాటితోనే. నేను రాగులు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే రాగులు ఒక కప్పు, బియ్యం ఒక ముప్పావు కప్పు, లేకపోతే హాఫ్ కప్పు తీసుకోండి. రాగి పిండి ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు. నేను రెండు సమానంగా తీసుకున్నాను. ముందుగా బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని వాటిని చక్కగా ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల వాటర్ వేస్తున్నాను. నేను చూపించిన కప్పుతోటే ఒక కప్పు బియ్యం వేసాను కాబట్టి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది చూడండి. బాగా ఉడికి మెత్తగా ఉడకాలన్నమాట సంగటి కోసము. ఒక కప్పు రాగులు ఇది పిండి పట్టేసుకున్నాను మిక్సీ జార్లో. పిండి తెచ్చుకోలేదు నేను, రాగులే తెచ్చుకొని పిండిలా పట్టుకున్నాను అనమాట ఇంట్లోనే. ఇంకా ఇదిగోండి పిండి కూడా చక్కగా ఉడికిపోయినట్టు ఇలా బ్లాక్ కలర్లో అవుతుంది. మనం పిండి వేసాక కలుపుకోవాలి, కలుపుకోకపోతే ఉండల్లా కట్టేస్తుంది. ఇలా ఉండలుగా ఉన్నదాన్ని పప్పు గుత్తితోటి రుబ్బు రుబ్బినట్టు చేస్తున్నాను. ఉండలు అనేది లేకుండా బియ్యంతో మిక్స్ అయ్యేలాగా ఈ రాగి పిండిని చక్కగా పప్పు గుత్తితో నేను చూపించిన విధంగా కలుపుకుంటే రాగి సంగటి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ రెసిపీ అయితే అయిపోయినట్టే. ఇది ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవడంలోనే ఉంటుంది అసలైన పని. అది కలిపేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ తినాలి కాబట్టి చేసుకోవాలి కదా. ఇదిగోండి రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచుకోండి రుబ్బిన తర్వాత మాత్రం. అప్పుడు ఇది ఇంకొద్దిగా ఉడికినట్టు అవుతుంది. పిండి వేసిన వెంటనే మనం కిందకి తీసేసి రుబ్బుకుంటాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఆ పిండి కాస్త ఉడుకు ఉడికితే మనకి పచ్చి వాసన అనేది లేకుండా రాగి రాగి పిండి అన్నంతో మిక్స్ అయిపోయి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, మర్చిపోయాను. బియ్యం ఉడికేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి రెడీ అయిపోయింది రాగి సంగటి అయితే. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నా వీడియోస్ మరిన్ని వంటలు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ తీస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. దగ్గర నుంచి చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. నేనైతే దీనిలోనికి మటన్ కర్రీ చేశాను. మటన్ కర్రీ చాలా వీడియోసే ఉన్నాయి కాబట్టి వీడియో తీయలేదు. చూడండి బాగుంది కదా, నచ్చిందా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి.